రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ చిన్న వీడియో యొక్క సారాంశం, ఈ చిన్న వీడియో ఎందుకు మనం చేయవలసి వచ్చిందంటే, నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, ఈ ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ 3కి సంబంధించి కావచ్చు, గ్రేడ్ 1కి సంబంధించి కావచ్చు, ఏవైనా అప్డేట్స్ ఉంటే ఆ అప్డేట్స్ను ఎప్పటికెప్పుడు మీకు తెలియపరుస్తుంది ADINARAYANA ACADEMY. So మనం 2024 డిసెంబర్లో స్టార్ట్ చేసుకుంటూ వచ్చాం. అప్పటి నుంచి ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. మరి నోటిఫికేషన్ కోసం చాలా మంది చాలా రకాలుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. సో ఆ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు మనం చివరిలో చూద్దాం. సో ఈ రోజు మన సిలబస్ రిలేటెడ్ గా ఉండే అప్డేటెడ్ అంశం ఏంటంటే మానసాదేవి ఆలయం. చాలా వాల్యుబుల్ మానసాదేవి ఆలయం. ఈ మానసాదేవి ఆలయం ఎక్కడ ఉంది, ఎందుకు ఇది వార్తల్లో ఉంది? అదే మాదిరిగా సిలబస్లో మనకిచ్చిన సిలబస్లో ఈ మానసాదేవి ఆలయం ఎక్కడ మనకు ఉపయోగపడుతుంది, గత నోటిఫికేషన్ 2021 నోటిఫికేషన్లో ఈ మానసాదేవి ఆలయానికి సంబంధించి కావచ్చు, దీనికి రిలేటెడ్ గా ఉండే అంశాల పైన ఏమైనా బిట్స్ వచ్చాయా, ఇటువంటి అంశాలు మనం బేరీజు వేసుకోవాలి. చిన్న అంశమే, చిన్న చిన్న అంశాలే మనకు కావాల్సింది. సో ఇక్కడ మానసాదేవి ఆలయం ఎక్కడ ఉంది అంటే ఇది ప్రధానంగా ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హరిద్వార్లో ఉంది. హరిద్వార్. ఈ మానసాదేవి ఆలయం ఎందుకు వార్తల్లో ఉంది అంటే వెరీ రీసెంట్ గా, అంటే నిన్న కాక మొన్న రోజు, ఇప్పుడంతా శ్రావణ మాసం. శ్రావణ మాసం అంటే శుభమాసం, అంటే దేవతామూర్తులను ప్రసన్నం చేసుకోవడానికి అవకాశం ఉన్న మాసం శ్రావణ మాసం. అటువంటి శ్రావణ మాసంలో మరి మానసాదేవి ఆలయం సుమారుగా మనకి సముద్ర మట్టం మీద నుంచి 500 అడుగుల ఎత్తులో ఉంటుందంట. 500 అడుగుల ఎత్తులో ఉంటుంది మానసాదేవి ఆలయం. ఈ మానసాదేవి ఆలయానికి వెళ్ళాలి అంటే ఒక రోప్ వే ఉంది, రోప్ వే మార్గం ఉంది. అదే మాదిరిగా కొంతమంది రోపులోకి వెళ్ళలేని వాళ్ళు, అంటే డబ్బులు ఇచ్చి రోపు ద్వారా వెళ్ళలేని వాళ్ళకి ఏం చేసేవాళ్ళు, మెట్లు ఉంటాయి, మెట్లు.
ఈ స్టెప్స్ ద్వారా మానసాదేవి ఆలయానికి వెళ్తూ ఉంటారు. అలా ఈ స్టెప్స్ ద్వారా మానసాదేవి ఆలయానికి వెళ్తున్న సమయంలో అక్కడ ఉండే ఈ ఎలక్ట్రిక్ పోల్స్ అంటే కరెంటు స్తంభాలు, దానికి షార్ట్ సర్క్యూట్ రావడం, ఆ షార్ట్ సర్క్యూట్ వలన సుమారుగా ఒక 8 మంది భక్తులు అంటే దేవిని సందర్శించుకొని మరి మానసాదేవిని సందర్శించుకొని ప్రసన్నం కావాలనుకున్న 8 మంది భక్తులు మరణించారు. సో అందుకు వార్తల్లో ఉంది మానసాదేవి ఆలయం. సరే, వాడు అది దేవుని దయ, మనం ఏం చేయలేం. ఈ 500 అడుగుల ఎత్తులో ఉన్న ఈ హరిద్వార్లో ఉన్న ఈ మానసాదేవి ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే మనకు సిలబస్ రిలేటెడ్ గా ఉండే అంశాలు ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే, సతీదేవి, ఈ సతీదేవి యొక్క శరీరము ముక్కలు ముక్కలుగా చేయబడుతుంది. సతీదేవి యొక్క శరీరం ముక్కలు ముక్కలుగా చేయబడిన తర్వాత ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ప్రదేశంలో పడిపోతుంది. అట్లా సతీదేవి యొక్క శరీరంలో ఉండే ఒక పార్ట్, అది కూడా హెడ్ పార్ట్, తల పార్ట్, ఆ తల పార్ట్ పడిన ప్రదేశమే ఈ మానసాదేవి ఆలయం. ఆ ప్రదేశం ఉత్తరాఖండ్లో హరిద్వార్లో ఉంటుంది ఈ ప్రదేశం. సతీదేవి యొక్క తల పడిన ప్రదేశమే. ఒకప్పుడు ఈ మానసాదేవిని మాతా సతీగా పిలిచేవాళ్ళు. మాతా సతీ లేక మానసాదేవి ఆలయం. సతీదేవి యొక్క శరీరంలో ఉండే ఒక్కొక్క భాగం ఒక్కొక్క ప్రదేశంలో, ఫర్ ఎగ్జాంపుల్ కామాఖ్య దేవి టెంపుల్ ఎక్కడ ఉంటుంది? అస్సాంలో ఉంటుంది. ఓకేనా? అట్లా 51 ప్రదేశాలలో, ఓకేనా, మరి సతీదేవి యొక్క శరీర భాగాలు 51 ప్రదేశాల్లో పడి ఉంటాయి. కాబట్టి మొత్తం 51 ప్రదేశాల్లో ఆ సతీదేవి యొక్క శరీర భాగాలు పడిపోతాయి. సో శ్రీదేవతలకు సంబంధించి, శక్తివంతమైన శ్రీదేవతలకు సంబంధించి మొత్తం శక్తి పీఠాలు 51. పోయినసారి ఈ బిట్ అడిగారు మనకు ఎగ్జామ్ కోణంలో, మన సిలబస్ లో మన ఎగ్జామ్ లో శ్రీదేవతలకు సంబంధించి శక్తి పీఠాలను ఎన్ని రకాలుగా వర్గీకరించారంటే 51 రకాలుగా వర్గీకరించారు. సతీదేవి యొక్క శరీర భాగాలు సుమారుగా భారతదేశంలో కానీ మనకు ఇతర దేశాల్లో కానీ ఒక 51 ప్రదేశాల్లో పడినాయి. కాబట్టి ఆ 51 ప్రదేశాలను శ్రీదేవతలకు సంబంధించిన శక్తి పీఠాలుగా పిలుస్తూ ఉంటారు. ఆ 51 ప్రదేశాలలో ఈ మానసాదేవి ఆలయం కూడా ఒకటి. మానసాదేవి ఆలయం అనేది సతీదేవి యొక్క తలభాగం పడిన ప్రదేశం. కాబట్టి ఈ సతీదేవి ఆలయానికి లేక మాతా సతీ ఆలయం లేక మానసాదేవి ఆలయము ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హరిద్వార్ ప్రదేశంలో ఉంటుంది. ఎందుకు వార్తల్లో ఉందంటే ఈ మధ్య ఇక్కడ ప్రమాదం జరిగి చాలా మంది చనిపోవడం వల్ల ఈ మానసాదేవి ఆలయం బాగా వార్తల్లో ఉంది. ఓకేనా? సో కాబట్టి గతంలో మనకి ఏమడిగారు అంటే శ్రీదేవతలకు సంబంధించి మొత్తం శక్తి పీఠాల సంఖ్య ఎంత అడిగారు పోయినసారి.
ఓకేనా? సో ఇక్కడ మనం ఏం గుర్తుపెట్టుకోవాలి? అష్టాదశ శక్తిపీఠాలు కొన్ని ఉన్నాయి, అవి 18. అష్టాదశ శక్తిపీఠాలు 18. ఇవి కాకుండా స్త్రీ దేవతలకు సంబంధించిన శక్తిపీఠాలు 51. అవి ఇది ఒక అంశం మనకు ఎగ్జామినేషన్ కోణంలో ఉపయోగపడే అంశంగా మనం ఒకసారి దీన్ని గుర్తుపెట్టుకోవాలి. దీంతో పాటుగా ఇంకొక వాల్యుబుల్ అంశం కూడా మనకు వార్తల్లో ఉంది. ఏంటి ఆ వాల్యుబుల్ అంశం అంటే, ఒకటి ఏం పేరు దాని పేరు మనకు ఈ అప్డేటెడ్ అంశాల్లో ఇంకొక వాల్యుబుల్ అంశం అంటే త్రయంబకేశ్వరం. త్రయంబకేశ్వరం, ఈ త్రయంబకేశ్వరం ఇది ఒక జ్యోతిర్లింగం. ఈ త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగం, ఈ త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగం కూడా మనకు న్యూస్ లో ఉంది. త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగము ఎందుకు న్యూస్ లో ఉంది? ఇది ప్రధానంగా మహారాష్ట్రలో ఉంటుంది, బ్రహ్మగిరి కొండల్లో ఉంటుంది, గోదావరి నది ఒడ్డున ఉంటుంది. త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగం అనేది మహారాష్ట్రలో బ్రహ్మగిరి కొండల్లో గోదావరి నది ఒడ్డున ఉంటుంది ఈ త్రయంబకేశ్వరం దేవాలయం. ఇది ప్రముఖ శైవాలయం, శైవ మతానికి శివునికి సంబంధించిన దేవాలయం. ఎందుకు ఈ యొక్క త్రయంబకేశ్వర దేవాలయం వార్తల్లో ఉంది అంటే, ఈ త్రయంబకేశ్వర దేవాలయంలో మరి మన లోపలికి వెళ్లి దేవుణ్ణి సందర్శించుకోవడానికి కూడా కొంతమంది అక్కడ ఉండే కొంతమంది ఏం చేశారు మొత్తానికి అంటే, ప్రధానంగా బ్లాక్ మార్కెట్ లో టికెట్స్, అంటే దేవుని దర్శనం కోసం మన టికెట్స్ కావాలి కదా, ఆ టికెట్స్ ను కూడా బ్లాక్ మార్కెట్ లో తయారు చేస్తున్నట్ట. సో దాని మీద ఒక సిటీ ఏర్పాటు చేస్తూ వచ్చారు. అది కొంతమంది నిందితులను పట్టుకున్నది వార్తలో ఉంది. సో మనకు ఆ బ్లాక్ మార్కెట్ మనకు అవసరం లేదు. త్రయంబకేశ్వరం దేవాలయం ఎందుకు వార్తల్లో ఉంది అంటే, అందుకు త్రయంబకేశ్వరం దేవాలయం ఎక్కడుంది? మహారాష్ట్రలో బ్రహ్మగిరి కొండల్లో, ప్రధానంగా గోదావరి నది ఒడ్డున. త్రయంబకేశ్వరం దేవాలయం యొక్క ప్రత్యేకత ప్రధానంగా నాసిక్ లో ఉంటుంది. నాసిక్, మహారాష్ట్రలో నాసిక్ లో ఉంటుంది. ఈ త్రయంబకేశ్వరం దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటి? మనకుండే మొత్తం 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు 12, శక్తిపీఠాలు మామూలు శక్తిపీఠాలు అష్టాదశ శక్తిపీఠాలు 18, శ్రీదేవతలకు సంబంధించిన ప్రధానంగా శక్తిపీఠాలు 51. సో మనకు పోయినసారి ఎగ్జామినేషన్ కోణంలో ఈ 51 మీద ఒక బిట్ అడిగాడు. కాబట్టి ఈ 18 ఏంటి, 12 ఏంటి కూడా మనకు ఐడియా ఉండాలి తప్పనిసరిగా. ఓకేనా? సో టోటల్ గా అప్డేటెడ్ కు సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో, ఈ యొక్క త్రయంబకేశ్వరం దేవాలయం కావచ్చు, మానసాదేవి టెంపుల్ కావచ్చు, వీటి మీద కూడా మనం మన ఎగ్జామినేషన్ కోణంలో, మన సిలబస్ కోణంలో మనం ఒకసారి బేరీజు వేసుకొని వాటిని మనం తయారు చేసుకొని దానికి అనుకూలంగా మనం బిట్స్ ఫ్రేమ్ చేసుకోవాలి. ఓకేనా? సో చాలా మంది ఇక ఫైనల్ గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, సార్ అసలు ఈ నోటిఫికేషన్ మీద చాలా మందికి డౌట్స్ ఉన్నవి, మరి ఎగ్జామ్ అవుతుందా కాదా, అసలు నోటిఫికేషన్ వస్తుందా రాదా, రకరకాలుగా అపోహలు, అనుమానాలు. సో ఇక్కడ ఒకటే, ఇక్కడ ఏపీపీఎస్సి నుంచి నోటిఫికేషన్ అయితే రావడానికి సిద్ధంగా ఉంది. అది నేను మొదట్లో చెప్తూనే వచ్చాను. జూలై మొదటి వారంలో అంటే 1వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్య నోటిఫికేషన్ వస్తుంది అనుకున్నాం మనం. కాకపోతే జూలై 14వ తారీఖు ఎఫ్బిఓ ఏబిఓకు సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు. అంటే మనకు రావాల్సిన ఎండోన్మెంట్ 7 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ 7వ తారీఖు రావాలనుకున్నాం. కానీ ఆ 7వ తారీఖు రావాలనుకున్న నోటిఫికేషన్ అన్నింటిలో ఇది కూడా ఒకటి. దాంట్లో కొన్ని నోటిఫికేషన్లు ఇచ్చారు. ఇది కొంచెం మేజర్ నోటిఫికేషన్లు ఇచ్చారు 14వ తారీఖు. ఈరోజు మనం 29వ తారీఖు వచ్చాం, అయినా రాలేదు. కాబట్టి రేపు 31వ తారీఖులో చూడండి, అంటే నేను డేట్స్ చెప్పట్లేదు, ఎందుకంటే జాబ్ క్యాలెండర్లో క్లియర్గా చెప్పారు వాళ్ళు. అంటే డ్రాఫ్ట్ జాబ్ క్యాలెండర్ 24 డిసెంబర్లో వచ్చిన జాబ్ క్యాలెండర్లో క్లియర్గా చెప్పారు ఏ నెలలో ఏ నోటిఫికేషన్ ఇవ్వాలని. మనకి ఈరోజు 29కి వచ్చాము, ఇంకా 2 రోజులు సమయం ఉంది. ఈ 2 రోజుల్లో మ్యాక్సిమం ఏవైతే ఇక 24 డిసెంబర్లో ఇచ్చిన ఆ జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న నోటిఫికేషన్ అన్నిటినీ కలిపి, అంటే ఇప్పటికే 3 నోటిఫికేషన్లు ఇచ్చారు ఆల్రెడీ, ఎఫ్బిఓ, ఏబిఓ, ఎఫ్ఎస్ఓ. ఇవి కాకుండా రిమైనింగ్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిమైనింగ్ నోటిఫికేషన్ లోనే మనది ఒక చిన్న నోటిఫికేషన్ ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ 3కి సంబంధించి కావచ్చు, గ్రేడ్ 1కి సంబంధించి కావచ్చు, అది క్యారీ ఫార్వర్డా అది లేకపోతే ఫ్రెష్ వేకెన్సీసా, మొత్తం వేకెన్సీస్ అన్ని 7 పోస్టులు. ఈ 7 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా మనకు ఈ మంత్ ఎండింగ్ లోపు రావడానికి అవకాశం ఉంటుంది, కంపల్సరీగా వస్తుంది. నేను మొదట్లో చెప్పా, 7 పోస్టుల, 4 పోస్టుల, 5 పోస్టుల మనకు అవసరం లేదు. మనం ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ రావాలి, దేవాలయాల్లో సేవ చేయాలనుకునే వాళ్ళకి ఇది ఒక సువర్ణ అవకాశం. మన వాళ్ళ సువర్ణ అవకాశం అంటే ఇదే, ఒకసారి ఒక 7 లక్షల పోస్టులు ఉండాలా, అవసరం లేదు. మనకు కావాల్సిన పోస్ట్ ఒకటి కాబట్టి ఇది మనకు రావడానికి సిద్ధంగా ఉన్న నోటిఫికేషన్. ఇక what about 104, 104 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ పరిస్థితి ఏంటి అంటే, దాని వెనుక మీకు తెలిసిన స్టోరీ అదంతా కూడా ఆల్రెడీ అది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర ఆ ఫైల్ అక్కడే ఆగిపోయింది. సరే, ఆ ఫైలు మరి ఎప్పుడు వస్తుంది అంటే అది కూడా తప్పనిసరిగా వస్తుంది. కాకపోతే దానికి కొన్ని సమీకరణాలు అవన్నీ కూడా చాలా కారణాలు ఉన్నాయి, అవన్నీ కూడా మీకు చెప్పడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా కానీ ఈ 7 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది, మీరు సిద్ధంగా ఉండండి. తర్వాత ఆ 104 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా వస్తుంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఓపికతో ఉన్న వాళ్ళు ప్రిపరేషన్ కొనసాగించండి, ఓపిక లేని వాళ్ళు మీకు ఏదైతే నెక్స్ట్ ఏదైతే పని చేయాలనుకున్నారో ఆ పని మీద ఫోకస్ చేసుకోండి. నేనేమంటానంటే దీని మీద మాత్రమే ఫోకస్ చేసేవాళ్ళు మీ ప్రక్రియను నిరంతరం కొనసాగించండి. సిలబస్ చదువుకోవడము, మొత్తం నోట్స్ మొత్తం రివిజన్ చేసుకోవడము, టెస్ట్ మొత్తం రాసుకోవడము, డౌట్స్ క్లారిఫై చేసుకోవడము, ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉండాలి.
ఇక మీ దగ్గర మీరు అంతా చదివిన తర్వాత ఒక నోట్స్ రెడీ చేసుకున్న తర్వాత ఇంకా మీకు ఎక్కడ అదనంగా మీకు దొరికితే అవి కూడా గ్యాదర్ చేసుకొని దాన్ని కూడా ఈ నోట్స్ యాడ్ చేసుకోవడం ఒక నిరంతరమైన ప్రక్రియ. ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? సో ఇక్కడ ఈ మొత్తం ప్రక్రియలో మనం ఏదైనా మన సపోర్ట్ కావాలి అనుకుంటే, ADINARAYANA ACADEMY సపోర్ట్ కావాలి అనుకునే వాళ్ళు, సిన్సియర్గా మేము ఈఓకే చదువుతాం అనుకునే వాళ్ళ కోసం మన యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది, ఇన్స్టాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయండి. ఓకేనా? లేదు మాకంత ఓపిక లేదు అనుకునే వాళ్ళు, మీకు ఇంకా చాలా నోటిఫికేషన్స్ ముందున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఎఫ్బిఓ ఉంది, ఏపీఓ ఉంది, ఎఫ్ఎస్ఓ ఉంది. వాటికి ప్రిపేర్ కావాలనుకున్న వాళ్ళు వాటికి ప్రిపేర్ కాండి. ఇక్కడ ఎవరు వారి యొక్క ఆలోచన, ఒక్కొక్కరి ఆలోచన ఒక్కో రకంగా ఉంటుంది, ఎవరి యొక్క అవసరాలు వాళ్ళే. సో మీరు ఒకవేళ అది చదువుకుందాం అనుకుంటే చదివేసుకోండి, కొంతమంది కోర్టులు చదువుకుంటూ చదివేసుకోండి. సిన్సియర్గా ఈఓ కోసం చదివే వాళ్ళ కోసం మాత్రమే మనం ఎప్పటికెప్పుడు అప్డేట్ అంశాలు మీకు తెలియపరుస్తూ ఉన్నాం, వాళ్ళు మాత్రం ఉపయోగించుకోండి. ఓకేనా? Thank you.